తమన్నా ఇప్పుడు హీరోయిన్ గా సినిమాలు, వెబ్ సిరీస్లు మాత్రమే కాదు, స్పెషల్ songs కూడా చేస్తూ ఫిల్మ్ దునియాలో దూసుకుపోతుంది. ఆ songs లో తన అందాల ఆరబోతతో, తన డాన్సింగ్ మూవ్స్ తో ఫిల్మ్ లవర్స్ మధ్యలో ట్రెండ్ అవుతుంది. ట్రెండ్ అవటమే కాదు, తన సింగిల్ సాంగ్ తో ఫిల్మ్ సక్సెస్ లో కీ రోల్ ప్లే చేస్తుంది. దీంతో ఇదే విషయాన్ని చెబుతూ కాస్త షాకింగ్ కామెంట్స్ చేశారు Kollywood versatile actor cum director Parthiban. అయితే ఈయన చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు కోలీవుడ్ లో చిన్నపాటి దుమారాన్ని రేపాయి. రజనీ ఫ్యాన్స్ కు కోపం తెప్పించాయి. రీసెంట్ గా పార్థిబన్ డైరెక్ట్ చేసిన adventure thriller film Teens July పన్నెండున విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఈ మూవీ సక్సెస్ మీట్ లో పాల్గొన్న పార్థిబన్ తమన్నా గురించి క్రేజీ కామెంట్స్ చేశారు. ప్రస్తుత రోజుల్లో సినీ ప్రేక్షకులకు సినిమాలో కథ ఉందా లేదా అనేది చూడటం లేదని, హీరోయిన్ డాన్స్ కోసమే చూస్తున్నారన్నారు. తమన్నా ఉంటే చాలు, కథ లేకపోయినా సినిమా హిట్ అవుతుంది అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే పార్థిబన్ చేసిన ఈ కామెంట్స్ రజనీ జైలర్ సినిమాను ఉద్దేశించే అనే కామెంట్ నెట్టింట మొదలైంది. దీంతో రజనీ ఫ్యాన్స్ పార్థిబన్ కామెంట్స్ ను తప్పుపడుతూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. ఆయనను ఆయన కామెంట్స్ ను విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.